మత్తయి ఆరు తొమ్మిదవ వచనము. మనం ఇలాగా ప్రార్థన చేయాలని దేవుడు చెప్పినాడు. కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయుడి: పరలోకమందు మా తండ్రి, నీ నామం పరిశుద్ధపడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్టు భూమి యందు నెరవేరుగాక. అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమింపుము. మేము మమ్మలను శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మల్ని తప్పించుము. మనుషుల అపరాధములను మీరు క్షమింపని ఎడల మీ పరలోక తండ్రియు మీ అపరాధములు క్షమింపను క్షమింపును. అట్లయితే మనం మనుషుల అపరాధలు అపరాధంలో క్షమించకపోతే మన అపరాధము దేవుడు క్షమించడనే కదా అర్థం. మనం మనుషుల అపరాధము క్షమించాలి. మళ్ళీ దుష్టుని శోధన ప్రతి అప్పుడు ఉంటుంది. దాన్ని ఇంకా తప్పించమని అడగాలి. దుష్టుడు మన మీద ఎప్పుడు కన్నుంటుంది కాబట్టి ఆ శోధనలో ప్రతి ఒక్క ప్రతి ఒక్క తప్పుల్ని మనం క్షమించాలి. మనం పరలోక తండ్రికి భూమి మీద దేవుడి చిత్తం నెరవేరలేదని ఉంది. దేవుడి చిత్తం.